ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ ఇరవై తేదీ శుక్రవారం ఒక స్త్రీ వద్దన్న thularasi వారి వెంట పడుతుంది. మరింతకీ thularasi వారి వెంట ఏ స్త్రీ పడుతుంది? జూన్ ఇరవై తేదీన శుక్రవారం ఆ స్త్రీ ఎందుకు మీ వద్దకు వస్తుంది? ఎందుకు ఈ విధంగా మిమ్మల్ని ఎటువంటి అంటే మీ స్త్రీ ఆ స్త్రీ మీ నుంచి అసలు ఏం ఆశిస్తుంది? ఎందుకు మీరు వద్దన్నా కూడా ఆ స్త్రీ మీ వెంట పడ్డానికి కారణాలేంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
thularasi వారికి ప్రస్తుత సమయం అనేది ఎన్నో సంతోషాలను తీసుకురాబోతుంది. మీరు తలపెట్టిన ప్రతి పని కూడా ఈ టైంలో దిగ్విజయంగా పూర్తవుతుంది. అన్ని రంగాల్లో మీరు విజయాలను సాధిస్తారు. ఆర్థికపరమైన స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఇది మీకు ఎంతో అనుకూలమైన సమయంగా చెప్పబడుతుందండి. ఈ సమయంలో మీరు ఎన్నో ఆర్థిక ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఆర్థికపరమైన లాభాలు చేకూరుతాయి. అలాగే ఈ టైంలో వాహనాలను కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి రుణ సమస్యలు లేకుండా సంతోషంగా జీవిస్తారు. కెరీర్ పరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో ఎన్నో ఉత్తమ ప్రయోజనాలను పొందుతారు. కెరీర్ పరంగా ఎన్నో ఉత్తమ ఫలితాలను అందుకుంటారు. పనిలో మీ యొక్క సామర్థ్యం మెరుగుపడుతుంది. మీ యొక్క తెలివితేటలు సమయస్ఫూర్తి ఉపయోగించి అతి తక్కువ టైంలో ఇచ్చిన పనిని చాలా వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఎంతటి పెద్ద పనైనా సరే ఎలాంటి ఒత్తిడి లేకుండా చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా మంచి శాలరీ ప్యాకేజీతో మీరు కోరుకున్న రంగంలో మంచి పొజిషన్లో ఉద్యోగం రావడం అనేది మీకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకు ఆర్థిక పరంగా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు కెరీర్ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వబోతుంది. విద్యార్థులకు ఈ సమయం ఉత్తమ ఫలితాన్ని ఇవ్వబోతూ ఉంది. ఈ సమయంలో మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. కేవలం చదువులోనే కాకుండా ఇతర కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొన్న ఈ రాశి విద్యార్థులు అందరికీ కూడా ఈ సమయంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఇప్పటి వరకు చదువుపైన దృష్టి పెట్టండి అని చెప్పిన మీ పేరెంట్స్ మీ యొక్క ప్రతిభను గుర్తించి మీకు ఇష్టమైన రంగంలో రాణించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. తద్వారా మీరు ఎంతో సంతోషంగా మీకు నచ్చిన రంగంలో రాణించడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఈ రాశి విద్యార్థులకు మంచి సమయం రానే వచ్చిందండి. ఈ సమయంలో మీరు రాసిన ఎగ్జామ్స్లో మీకు కోరుకున్నటువంటి ర్యాంకులు అనేవి సాధిస్తారండి. అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో విదేశాల్లో ఉన్నత చదువుల కోసం లేదా ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడే స్థిరపడ స్థిరపడాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఈ సమయం చాలా ఫేవరబుల్గా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సఫలమవుతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు సానుకూలంగా ఉంటుంది. గతంలో ఇబ్బంది పెట్టిన దీర్ఘకాల అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా మానసిక శారీరక ఒత్తిడి అనేది లేకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారండి. అయితే మీరు మీ యొక్క దినచర్యలో భాగంగా యోగా, వ్యాయామం, ధ్యానం చేయడం అనేవి చేకూర్చుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య అనారోగ్య సమస్యలైనా సరే చాలా సులభంగా ఈజీగా అధిగమించగలుగుతారు. వీటి ద్వారా మీరు శారీరకంగాను మానసికంగాను చాలా ఫిట్గా ఉంటారు. అంతేకాకుండా ఫిజికల్గా కూడా చాలా హెల్తీగా ఉంటారండి. వ్యాపారపరంగా ఈ సమయం మీకు అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక స్త్రీ రాక మీ జీవితాన్ని కొత్త మలుపు తిప్పనుందండి. మీ జీవితంలోకి రాబోయే ఆ యొక్క స్త్రీ మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను తీసుకురాబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదని చెప్తున్నారు జ్యోతిష్య పండితులండి. అవునండి, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. జూన్ ఇరవై తేదీ శుక్రవారం నాడు ఒక స్త్రీ వద్దన్న కూడా thularasi వారి వెంట పడుతుంది. ఎస్, ఆమెను కాదంటే మీరు చాలా కోల్పోతారండి. అదృష్టం మీరు కాదనుకున్నట్టే. అదృష్టాన్ని అంటే కాళ్ళదాకా వచ్చిన అదృష్టాన్ని కాలు దన్నుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఆమె యొక్క ప్రపోజల్ మీకు నచ్చినట్లయితే ఆమె ప్రపోజల్ను మీరు యాక్సెప్ట్ చేయండి. ఆ తర్వాత మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా ఎన్నో సంతోషాలను చూస్తారండి. ఇప్పటి వరకు కల్లో కూడా ఊహించని కొత్త మార్పులను ఆ స్త్రీ మీ జీవితంలోకి తీసుకురాబోతుంది. అవును, thularasi వారికి ఆ స్త్రీ వల్ల మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి ఆ స్త్రీ మీ జీవితంలోకి ఆహ్వానించి ఆమెను వివాహం అన్నట్లయితే మీ జీవితంలో ఎన్నో సంతోషాలు చూడగలుగుతారు. ఆమె ద్వారా వ్యాపార పరంగా ఎన్నో లాభాలు వస్తాయండి. వ్యాపారంలో మీరు పెట్టిన పెట్టుబడి పెట్టినటువంటి ఆ పెట్టుబడి పెట్టిన ప్రతి రంగంలో కూడా ఆ స్త్రీ కారణంగా మీకు విజయం లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అలాగే భాగస్వాములు మిమ్మల్ని ఈ సమయంలో మోసం చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. వారి ద్వారా మీరు ఏ విధంగా మోసపోకుండా ఆ స్త్రీ మిమ్మల్ని రక్షిస్తారండి. మీ లైఫ్లోకి రాబోయే ఆ స్త్రీతో మీకు ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఆమె ద్వారా మీకు ఎన్నో ప్రయోజనాలు అయితే మాత్రం చేకూరుతాయి. ఇది ఎలా సాధ్యమని మీకు అనుమానం రావచ్చు. ఆ స్త్రీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీ చుట్టూ ఉండటం వల్ల మీ యొక్క జాతకంలో మార్పులు జరిగే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ సమయంలో కుటుంబపరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు కలిసి విహారయాత్రలకు, తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. వారితో ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకుని వారికి ఏం కావాలో తెలుసుకుని వారి అవసరాలను తీరుస్తూ వారికి నచ్చిన విధంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటారు. తద్వారా వారికి మీ పట్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తద్వారా మీకు నచ్చిన విధంగా మీ కుటుంబ సభ్యులు నడుచుకుంటారండి. వారి యొక్క ప్రవర్తన మీలో ఎన్నో మార్పులను తీసుకువస్తుంది. ఇకపోతే ఈ సమయంలో మీరు మరిన్ని శుభ ఫలితం పొందడం కోసం ఈ రాశి వారు thularasi వారు చేయాల్సిన దేవతారాధన కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే హనుమాన్ చాలీసాను నిత్యం పఠించండి. ఆదిత్య పారాయణం చేయడం ద్వారా మేలు జరుగుతుంది. ఇకపోతే లలిత సహస్ర నామాలను నిత్యం పఠించడం ద్వారా thularasi వారికి చాలా చాలా శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, thularasi స్త్రీలు మెయిన్ అండి. thularasiలో జన్మించిన స్త్రీలు మీరు వీలు కుదిరినప్పుడు కాకుండా గుర్తుపెట్టుకోండి, వీలు ఎప్పుడైతే కుదరదో అంటే నెలసరి సమయాల్లో కాకుండా మిగిలిన టైమ్స్లో ఖచ్చితంగా లలిత సహస్రనామం లేదంటే గాయత్రి సహస్రనామాలను నిత్యం పఠించడం ద్వారా మీ జీవితంలో వచ్చే మార్పులను చూసి నిజంగానండి మీరు ఆశ్చర్యపోతారు. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి. అటువంటి ఉన్నత ఫలితం రావటం వల్ల ఈ మీరు అనుకుంటారండి నార్మల్గా చేసేటువంటి ఫలితాల కన్నా కూడా లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, అదేవిధంగా గాయత్రి సహస్రనామం చదవటం వల్ల మీ జీవితంలో ఉన్నత ఫలితాలు వస్తాయండి. మీరు అనుకోవచ్చు వీటి వల్ల లాభాలు ఏంటని. మీరు మేము చెప్పడం కాదు, మీరు వినడం కాదు, మీరు ఒకసారి చదివి చూడండి. అలా కొన్ని నెలల పాటు చదవండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ లైఫ్లో ఖచ్చితంగా మార్పులు వస్తాయి. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరండి, ఊహించరు. ఆ విధంగా జరుగుతుందని అసలు ఊహించరు. అటువంటి ఉన్నతమైన మార్పులు రావడం వల్ల మీ జీవితం చాలా అంటే చాలా మార్పులు వస్తాయి. మీ జీవితంలో చాలా చేంజెస్ వస్తాయండి. చాలా హ్యాపీగా ఉంటారు. ఎవరికైతే మీ ఇంట్లో తగాదాలు ఉంటాయో, ఆర్థిక సమస్యలు ఉంటాయో అటువంటి వ్యక్తులైతే నరసింహస్వామిని ఆరాధించడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందుకుంటారు. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అదేవిధంగా ఈ సమయంలో మీరు మరిన్ని సుఫలితం పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే, శుక్రవారం ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైనటువంటి ఎరుపు రంగు దుస్తులు ధరించి, లేదు అనుకుంటే పసుపు రంగు లేదంటే పచ్చ రంగు దుస్తులను ధరించండి. ఆ విధంగా ధరించి రోజంతా లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఉండండి. మీకు వీలు కుదిరినప్పుడల్లా లక్ష్మీదేవిని స్మరించండి. అదేవిధంగా యాలకులు, లవంగం, కర్పూరంతో వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇచ్చి అన్ని గదులను ఆ యొక్క హారతిని చూపించండి. ఇలా చేయటం వల్ల మీ ఇంటి నుంచి అన్ని రకాల ప్రతికూలతలు తొలగిపోయి చెక్క పలకపై కుంకుమ పువ్వుతో స్వస్తిక్ చిహ్నాన్ని గీసి దానిపై గోమతి చక్రాన్ని ఉంచండి. తర్వాత దానిపై స్త్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి పూజించండి. పూజ తర్వాత గోమతి చక్రాన్ని మీ పర్సులో లేదా డబ్బు దాచుకునే ప్రదేశంలో ఉంచండి. ప్రతి మంగళవారం ఈ విధంగా చేయటం వల్ల మీ యొక్క సంపద పెరుగుతుంది. అలాగే కెరీర్లో మంచి విద్యను అందుకుంటారు. అలాగే ప్రతికూల శక్తుల నుంచి బయటపడతారండి. చక్కగా మీ యొక్క లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ప్రతికూల వాతావరణం తొలగి శ్రేయస్సు అనేది కలుగుతుంది. జీవితం కూడా అత్యద్భుతంగా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు, ఒక స్త్రీ వద్దన్నా కూడా జూన్ ఇరవై తేదీ శుక్రవారం thularasi అంటే ఏ విధంగా పడుతుంది, ఆమె వల్ల మీకు ఎటువంటి లాభాలు వస్తాయి, ఆమె యొక్క అదృష్టం మీకు ఏ విధంగా పడుతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.